నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లోని. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. మనతో రత్నం గారు ఉన్నారండి. తను సెవెంటీ ఎయిట్ ఇయర్ ఓల్డ్. తను వైజాగ్ నుండి వచ్చారు. వేరే ఒక డాక్టర్ గారు రెఫర్ చేయగా, డాక్టర్ గారు ఇక్కడ బాగా చేస్తారని చెప్పగా తను ఇక్కడ రావడం జరిగింది. అయితే నేను ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే, చాలామంది నాకు కాల్ చేసి నాకు సిక్స్టీ ఇయర్స్ అండి, మరి నాకు ఏజ్ వచ్చింది, ఇంప్లాంట్ సూట్ అవుతాయా అని అడుగుతూ ఉంటారు. సిక్స్టీ ఇయర్స్కే అంటే జనరల్గా డెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చేది అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాతనే కదండి.
అవును,
సిక్స్టీ ఇయర్స్కి మరి సూట్ అవుద్దా లేదా అని చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారండి నన్ను.
డౌటు డౌట్ అవును, common, it is doubt is common అమ్మ.
అదే so yeah yeah అదే అదే సో అట్లాంటి ఏజ్తో అదే అదే ఏజ్తో ఏమీ సంబంధం లేదండి.
అవే అవే అవేర్నెస్ లేక
మీరు ఫిజికల్గా ఫిట్ ఉండి మీకు పళ్ళు ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకోవాలి అని ఇంటెన్షన్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఫిక్స్ పళ్ళు పెట్టించుకోవచ్చు. మీకు ట్రూ ఎగ్జాంపుల్ రత్నం గారు, తను seventy eight year old. So తన ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు నోట్లో కండిషన్ ఏంటో ఈరోజు చూసి తెలుసుకుందాం. అండ్ వన్ వీక్ తర్వాత రత్నం గారు ఎలా ఉంటారు, ఇప్పటికే తను యంగ్గా యాక్టివ్గా ఫిట్గా కనిపిస్తున్నారు కదా, ఆఫ్టర్ వన్ వీక్ చూడండి ఇంకా టెన్ ఇయర్స్ యంగ్ కనిపిస్తారు మీకు. సో చెప్పండి రత్నం గారు, మీకు ప్రాబ్లం ఏంటి అసలు, అంటే ఏం డెంటల్ ప్రాబ్లం ఏముంది, ఎందుకు వచ్చారు మీరు ఫుల్ మౌత్ కోసం
ఎందుకు వచ్చానంటే అమ్మా, నాకు నా పేరు చెప్పను, KV రత్నం.
చెప్పండి. Yeah
నేను వైజాగ్ వైజాగ్ నుండి బక్కనపాలెం నుండి వచ్చాను. వచ్చి వారం కిందట వచ్చానమ్మా. వారం కిందట వచ్చి చెకప్ చేసుకున్నాను. ఈ చెకప్ చేయడం కారణం ఏంటంటే డాక్టర్ మల్లికార్జున్ ఎం మల్లికార్జునరావు గారు, డయాబెటిక్ డాక్టర్ గారు, మా ఫ్యామిలీ డాక్టర్. పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను హైదరాబాద్లో ఉండేవాడిని. ఆయనకి చెప్పాను నా బాధ, నా ఫ్యామిలీ డాక్టర్ కాబట్టి ఇట్లాగా నా పళ్ళు పదే ఉన్నాయండి, ఇంక ఇరవై ఏళ్ళు ఇరవై పళ్ళు లేవు, కొంచెం ఇబ్బంది పడుతున్నాను అప్పుడప్పుడు, కొంచెం ఫ్రీ ఫ్రీగా లేదు అని అంటే నాకు సజెషన్ మంచి గుడ్ డాక్టర్ సజెషన్ ఇమ్మని చెప్పినాను. చెప్తే the good Amar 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 doctor గారు చాలా great person, famous Amarnath Reddy గారు గ్రేట్ పర్సన్, చాలా డైనమిక్ హీరో చెప్పచ్చు.
doctor K A Reddy, yeah yeah
ఆయన టాప్ ఫేమస్ డాక్టర్, ఫారిన్ కూడా ఫారిన్ డాక్టర్ డాక్టర్ ఏదో చదివినట్టున్నారు ఆయన. మరి ఆయన బాంబే, పూనా, ఇంకా అదర్ స్టేట్స్ కూడా వెళ్ళి వచ్చేస్తుంటాడు ఆయన, ఫ్రీగా చేసి వచ్చారు, సర్జరీ చేయడానికి కూడా వెళ్తూ వస్తుంటారు.
సర్జరీస్ చేయడానికి వెళ్తూ ఉంటారు. యా యా లీడింగ్ డాక్టర్ అండి, leading implantologist.
leading Doctor.
Yeah yeah
తర్వాత గూగుల్లో కూడా చూశారు, గూగుల్లో కూడా చూసాము మేము ఆయన ఇంప్లాంట్ చేయడం, మా మా సెల్లో కూడా వస్తున్నాయమ్మా, వాట్సాప్లో సెల్లో కూడా చూసాం మేము.
అదే అదే అదే
నేను ఇంకా ఎంక్వైరీ చేశానమ్మా, రీసెర్చ్ చేశాను నేను. మల్లికార్జునరావు గారు నన్ను ఒక మాట అన్నాడు ఆయన, రత్నం గారు మీరు రీసెర్చ్ చేసి అమర్నాథ్ డాక్టర్ గారి దగ్గరికి మీరు వచ్చారు అవునా కాదా అని అడిగారు.
అదే అదే
ఎస్ అన్న, ఎస్ అన్న, రీసెర్చ్ చేశాను నేను, చేశాను. వైజాగ్ చేశాను, dental doctor Vizag Apollo doctor దగ్గరికి వెళ్ళాను. తర్వాత తగరపువలస డెంటల్ హాస్పిటల్ అనిల్ కొండ అనిల్ నీర్కొండ హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ చేశాను. అపోలో చేశాను. ఇక్కడ సురేష్ కుమార్ దగ్గర అడిగాను. తర్వాత వివేక భ భగవత్ వివేక భారత్ అని ఒక అట్లా అలాగా గూగుల్ ద్వారా నేను అడిగితే మీరు హస్తవాచ మంచిది అమర్ డాక్టర్ గారి దగ్గర హస్త ప్రామిస్ టెల్లింగ్. ఆ డాక్టర్లు కో డాక్టర్లు కూడా డాక్టర్లు కూడా చెప్పారు, కో డాక్టర్లు కూడా అమర్నాథ్ డాక్టర్ గారు హస్తవాచి మంచిది, మీరు ప్రొసీడ్ అయిపోండి రత్నం గారు, మీరు వారానికి ఒకసారి వచ్చి, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు వచ్చి, సంవత్సరానికి ఒకసారి వస్తే చాలు. కానీ నేను దూరం అండి డాక్టర్ గారు, నేను వైజాగ్ నుంచి అస్తమానం నేను తిరగలేనంటే నో ప్రాబ్లం, పొద్దున వచ్చి సాయంకాలం వెళ్ళిపోవచ్చు అని కో డాక్టర్లు మా కొలీగ్స్ డెంటల్ డాక్టర్స్ కూడా నాకు ధైర్యం చెప్పినారు. మరి ఎందుకు చెప్పారో వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ ఉండి కూడా మరి అమర్నాథ్ డాక్టర్ గారు ఎందుకు రిఫర్ చేస్తున్నారు అనేది ఒక నిజంగా చాలా గర్వించవలసిన విషయం. నేను ఆయన famous doctor and great doctor అని చెప్పడం జరిగింది. హస్తవాచ అనగానే నేను కాన్ఫిడెన్స్ ఏర్పడింది, దృఢ సంకల్పంతో వచ్చాను, దృఢ సంకల్పంతోనే వెళ్తానన్న కాన్ఫిడెన్స్, నా ఫుల్ కాన్ఫిడెన్స్ ఉందమ్మా.
యా యా డెఫినెట్గా అండి. వన్ వీక్ లోపల టీత్ వచ్చేస్తాయి.
అది అది
సో ఇప్పుడు మీకు ప్రజెంట్ ప్రాబ్లం ఏంటో చెప్పండి మీకు ఇప్పుడు.
ప్రజెంట్ ప్రాబ్లం ఏంటంటే నాకు నాకు లోపల ఈ ఎక్స్రే తీసిన తర్వాత చీమి ఏర్పడినదని డాక్టర్ గారు చెప్పడం జరిగింది.
యా యా నోట్లో టీత్తో
అది ఎవరూ చెప్పలేదమ్మా ఇంతవరకు. నేను ఉస్మానియా హాస్పిటల్లో తిరిగాను, పళ్ళు పుచ్చిపోయిన పళ్ళు తీయడం జరిగాను, కానీ ఐదేళ్ల కిందట తీస్తున్నారు. ఒక్కొక్క రెండేసి రెండేసి అప్పుడప్పుడప్పుడు ఐదేళ్ళు ఏడెనిమిదేళ్ళ నుంచి ఉస్మానియా హాస్పిటల్లో తీయడం జరిగింది. ఫుల్ ఫుల్గా మా టోటల్ మౌత్ కట్టించుకోవడానికి మేము పదేళ్ళు అయిందమ్మా. తీయడం జరుగుతుంది. తర్వాత మొన్న పది రోజుల కింద వచ్చింది, దాంట్లో సీమ్ ఏర్పడింది రత్నం గారు, మీరు అది కొంచెం త్వరపడాలంటే అప్పుడు నేను మరి మంచి రోజులు కాదని మేడం గారికి కూడా చెప్పాను. మరి ఆషాఢ మాసం అని, ఆషాఢ మాసం లెక్క చేయకుండా వచ్చేస్తానని షిరిడి వెళ్ళి వచ్చేసాను నేను. కాబట్టి ఈ సీమీలో రావడం మీకు పైన ఒక ఆరు కింద ఆరు వేయడం వేస్తాము, మీకు గట్టిగా ఉంటుంది.
Implants all on six పద్ధతిలో.
ప్లాంటేషన్ six plus six పై అప్ డౌన్ చేస్తాము, మీకు హ్యాపీగా మీరు ఉండొచ్చండి, బతికినంతకాలం చాలా బాగుంటుందని నేను ఒక కాన్ఫిడెన్స్ ఏర్పరిచారు.
yeah yeah
మంచి ధైర్యం చెప్పారు నాకు. మరి ఆయన ఆ ధైర్యంతో నేను డెబ్బై ఎనిమిదేళ్ళు అయినా కూడా వైజాగ్ నుంచి వచ్చినా కూడా పొద్దున వచ్చి సాయంకాలం వెళ్ళిపోవచ్చండి సంవత్సరానికి ఐదు సార్లు అని అన్నారు. పొద్దున సాయంకాలం
అన్నిసార్లు రావాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి ఫిక్సేషన్ అయిపోయిన తర్వాత మీరు ఒక్కసారి ఇయర్లీ once ఒకసారి వచ్చినా పర్లేదు.
తర్వాత ten days ten ten days అయిన తర్వాత చెప్పారండి. టెన్ డేస్ అయిన తర్వాత మూడు నెలలు, ఆరు నెలలు, ఒక్కరోజు పొద్దున సాయంకాలం వెళ్ళిపోతాను.
యా యా
నాకు పెద్ద సమస్య ఏం కాదండి.
అదే అదే
సంవత్సరంలో ఐదు సార్లు వచ్చి వెళ్ళిపోవడం, పొద్దున సాయంకాలం వెళ్ళిపోవడం నాకు పెద్ద సమస్య కాదండి. నాకు కాన్ఫిడెన్స్ ఏర్పడిపోయింది, ఒక సంకల్పం ఏర్పడిపోయింది. నాకు డెబ్బై ఎనిమిది ఏళ్ళ నాకేం పర్వాలేదు అని ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడి నేను ప్రొసీడ్ అయిపోతున్నాను.
అదే అదే అండి.
అదేనా
ఒకసారి రత్నం గారి నోట్లో ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూపిస్తానండి.
ప్రజెంట్?
వన్ వీక్ తర్వాత ఎలా ఉందో మీరే డిఫరెన్స్ చూద్దురు కానీ, అప్రిషియేట్ చేద్దరు కానీ.
ఓకే.
ఇప్పుడు రత్నం గారి నోట్లో చూస్తే మూ నోరు క్లోజ్ చేయండి, మీరు నోరు మూసేయండి. ఉన్న పళ్ళు గట్టిగా ఉన్నాయి. ఆనండి సార్, కొంచెం తెరవండి, కొంచెం ఇది ఈ ఉన్న పళ్ళు గట్టిగా ఉన్నాయి కానీ జస్ట్ ముక్కలు మిగిలిపోయాయండి, జస్ట్ వేర్లు మాత్రమే మిగిలాయి. పైన చూస్తే మీకు ఒక సిక్స్ సెవెన్ రూట్ పీసెస్ ఉన్నాయి, కింద కూడా అలాగేనండి పద్ధతి, అదే కండిషన్ ఉంది. సో తనకేంటంటే నమలడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ పళ్ళతో అయితే అంటే ఈ ఈ వేర్లతో మాత్రం నమలడానికి పాసిబుల్ కాదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఈ మిగిలిన ముక్కలన్నీ ముక్కలన్నీ పీసెస్ అన్నీ తీసేసి ఇంప్లాంట్స్ ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి మనము వన్ వీక్ లోపల ఫిక్స్ చేయబోతున్నాము. కొరకండి రత్నం గారు, మీరు క్లోజ్ చేయండి, తెరవండి, ముయ్యండి, తెరవండి, ముయ్యండి. చూసారు కదండి ప్రజెంట్ కండిషన్. వన్ వీక్ తర్వాత రత్నం గారు ఎలా ఉంటారో మీరే చూద్దురు కానీ.
నాకు దృఢ సంకల్పం కారణం ఏంటంటే ఈ డెంటల్ డాక్టర్స్ నేను వైజాగ్లో కానీ వైజాగ్లో కానీ ఈ హైదరాబాద్లో కానీ నేను విచారించగా త్రీ మంత్స్కి ఒకసారి టోటల్గా ఫస్ట్ వచ్చిన తర్వాత త్రీ మంత్స్ అయిన తర్వాత ఇంప్లాంటేషన్ సక్సెస్ అవుద్ది, త్రీ మంత్స్ ఆగాల్సిందే, తర్వాత రమ్మన్నారు. కానీ త్రీ మంత్స్ నేను తిరగలేనన్నాను. కానీ గ్రేట్నెస్ ఏంటంటే ఇక్కడ టెన్ డేస్లో ఇంప్లాంటేషన్ కంప్లీట్ చేసి సక్సెస్ చేసి పంపించే ఈ విధానం అనేది ఇక్కడ అమర్ అమర్ డాక్టర్ గారి దగ్గర ఉందని ఆ అండంలో నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది. మరి టెన్ డేస్లో చేయడం అనేది it is very very great adventure అని నా దృష్టి ఏర్పడి నేను ప్రొసీడ్ అయిపోతున్నానండి. ఇది గమనించాల్సిన విషయంగా నేను కోరుతున్నానండి.
హలో అండి, welcome back. మీకు లాస్ట్ టైం రత్నం గారి కేసు చూపించాను కదండి, బిఫోర్ ఎలా ఉందో. సో ఈరోజు రత్నం గారికి Permanent టీత్ ఫిక్స్ చేయడం జరిగిందండి, Permanent డిఎంఎల్ఎస్ టీత్. యాక్చువల్లీ కొన్ని క్లినిక్స్లో ఏంటంటే ఇలా Permanent టీత్ తీయకుండా మధ్యలో టెంపరీ బ్రిడ్జెస్ ఇస్తారంటే టెంపరీ టీత్ ఇస్తారు. అయితే జనరల్గా మనం ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన పళ్ళు ఫిక్స్ చేసినప్పుడు ఒక సిక్స్ మంత్స్ వరకు డిస్టర్బ్ చేయొద్దండి. సో మధ్యలో కనుక టెంపరీ టీత్ ఇచ్చారనుకోండి, ఆ టెంపరీ టీత్ ఏంటంటే ప్లాస్టిక్తో చేస్తారు. అవి బ్రేక్ అయినా లేకపోతే ఏదైనా మధ్యలో ఏమైనా పన్ను ఊడిపోయినా, ఏం చేసినా అంటే సిక్స్ మంత్స్ వరకు మనం వాటిని చేంజ్ చేయడానికి ఉండదు అనమాట. ఎందుకంటే ఇంప్లాంట్స్ని డిస్టర్బ్ చేయడానికి ఉండదు. సో ఆ విరిగిపోయిన పళ్ళతో ఇబ్బంది పడే కంటే ఇమీడియట్గా మనము టెంపరీ టీత్ కాకుండా Permanent టీత్ పెట్టుకునే ఛాన్స్ ఉన్నప్పుడు అలా ఇంటర్మీడియట్ ఈ డెంచర్స్ అవి పెట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి. మీకు ప్రీవియస్గా రత్నం గారి నోట్లో ఎలా ఉందో గుర్తుంది అనుకుంటాను. ఇప్పుడు నేను ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. సో దానికంటే ముందు అసలు రత్నం గారి ఎక్స్పీరియన్స్, అసలు అంటే ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్నారు, ఈ ట్రయల్స్ అవి చేయించుకున్నారు కదా, తన ఎక్స్పీరియన్స్ ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి రత్నం గారు, మీ జర్నీ, ఇంప్లాంట్ జర్నీ అంటే సర్జరీ నుండి ట్రయల్స్ నుండి ఈరోజు టీత్ ఫిక్సేషన్ ఫిక్స్ అయ్యిందే కదా. సో మీ ఒపీనియన్ ఏంటి అసలు ఈ ట్రీట్మెంట్ గురించి కొంచెం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే కొంచెం అంటే ఈ వీడియో చూసే వాళ్ళకి కొంచెం అవగాహన వస్తుందన్నమాట. సో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మీది Journey, implant journey.
ఓకే.
Yeah
పేరు నా పేరు కేవీ రత్నమ్మ, సన్ ఆఫ్ కేవీఆర్ మూర్తి. స్వగ్రామము మచిలీపట్నం, చిలకలపూడమ్మ. ఉద్యోగరీత్యా హైదరాబాదులో విద్యుత్ సౌదాలో అకౌంట్స్ ఆఫీసర్గా రెండు వేల ఐదులో రిటైర్ అయినాను. My date of birth nineteen forty seven. My
ఎవరు నమ్మరండి మీరు సెవెంటీ ఎయిట్ అంటే.
nine my date of birth is nineteen forty seven. My retirement at two thousand five as accounts officer, Vidyut Soudha accounts officer, A P Genco. నా ఇప్పుడు స్వగ్రామం మచిలీపట్నం చిలకలపూడి అయిన అయినప్పటికీ విశాఖపట్నంలో సెటిల్ అయినాను. సెటిల్ అయిన తర్వాత ఒక ఒక రెండు మూడేళ్ళ నుంచి నాకు పళ్ళు తో ఇబ్బంది, ఏదైనా తింటుంటే చాలా ఇబ్బంది పడుతుండేవాడిని. ఎట్లాగా ఎలాగా ఎలాగా ఈ ఎక్కడ చేయించుకోవాలి, ఎక్కడ గ్యారంటీ ఉంటుంది, ఎక్కడ డ్యూరబిలిటీ ఉంటుంది, ఎక్కడ కాన్ఫిడెన్స్ ఎక్కడ ఉంటుంది అనేది కావుంచి నేను ఒక ఇన్వెస్టిగేషన్ మొదలెట్టాను. మొదలెడితే హైదరాబాదులో డాక్టర్ మల్లికార్జునరావు డయాబెటిక్ స్పెషలిస్ట్ అయిన మా ఫ్యామిలీ డాక్టరు. ఆ డాక్టర్ గారు నాకు డాక్టర్ కేఏ అమర్నాథ్ రెడ్డి గారు, డెంటల్ డాక్టర్ గారు, ఎల్ నవేందర్ రెడ్డి గారు, రవి అమరేందర్ రెడ్డి గారు, L B R dental hospital Madhapur police station వద్ద హాస్పిటల్ ఉన్నది.
అమరేందర్ రెడ్డి అండి, కే యా.
ఆ మల్లికార్జునరావు డాక్టర్ గారు సిఫార్సు చేసినారు, ఈయన నీకు సూటబుల్ డాక్టర్ అని. అనగానే నేను వీరిని కలవడం జరిగింది. అంతకుముందు అంతకుముందు నేను చాలా ఇబ్బందులు పడి పడి ఉన్నాను. ఎట్లాగైనా సాధించాలి, మంచి పళ్ళు పెట్టించుకోవాలి, నాకు రీజనబుల్ డాక్టర్ కావాలి, నాకు అందుబాటులో ఉండే డాక్టర్ ఎవరు, నా స్తోమతకి తగ్గ డాక్టర్ ఎవరు అనగానే ఈ ఈ రెడ్డి గారు, డాక్టర్ గారు అమర్నాథ్ రెడ్డి గారు నాకు సహకరించారు. నా బడ్జెట్కి తగ్గట్టుగా నాకు అనుకూలంగా నాకు అనుకూలంగా బడ్జెట్స్ ప్రకారంగా, నా బడ్జెట్ ప్రకారంగా నాకు పళ్ళు ఫిక్స్డ్ పళ్ళు పెట్టించిన పెట్టారు. మరి నాకు అంతకుముందు ఎంత బాధపడ్డానో బా చాలా బాధపడి చెప్పినాను, మీరు ఎలా అయినా బాగా చేయాలని. మొదటి రోజున నేను మొత్తం మత్తు ఇంజక్షన్ ఇచ్చినా కూడా నేను అసలు ఏమి ఫీల్ అవ్వలేదు. నాకు అసలు నొప్పి కూడా ఏ లేదు, అసలు ఆపరేషన్ చేసినట్టుగా ఫీలింగ్ లేదు నాకు. ఆటో కీర్తన హాస్పిటల్కి వెళ్ళిపోవాలండి అన్నాను. ఇదేంటి రత్నం గారు ఏంటి అంత బాగా మాట్లాడుతున్నారేంటి, మీకేం పెట్టి నొప్పి లేదా అని అడిగారు. నాకు నొప్పి లేదు, ఏమి లేదండి, నిజంగా I'm fact plainly I'm telling, నాకు అసలు ఏమి నొప్పి లేదండి. మరి మరి ఎలా చేశారో ఏంటో మరి మీ గొప్పతనానికే చెప్పుకోవాలి అని ఫీల్ అయ్యాను. చాలా చాలా గ్రేట్ అండి, మీరు ఈ వయసులో డెబ్బై ఎనిమిది ఏళ్ళు వయసులో కూడా పెయిన్ లేకుండా చక్కగా మాకు సహకరించినందుకు మీకు చాలా హ్యాపీగా ఉంది, మాకు హ్యాపీగా ఉంది. మీలాంటి వాళ్ళు మాకు దొరకడం కూడా మా అదృష్టం అని ఆయన అన్నారు. నా మీ అదృష్టం కాదని నా అదృష్టం అన్నాను. ఎవరైనా సరే వయసు మీరిందని భయపడాల్సిన అవసరం లేదండి. మంచి డాక్టర్ గారు దొరికితే చాలు చాలు ఇలాంటి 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 డాక్టర్ గారు దొరికితే చాలు అనే కాన్ఫిడెన్స్ ఉండాలి. ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం ఏదైనా ఒక దృక్పథంలోకి వెళ్తాం, అప్పుడు మనం ఏ కార్యక్రమమైనా సాధించగలం. కాన్ఫిడెన్స్ లేకపోతే ఎటువంటి డాక్టర్ దగ్గర చేయించుకున్నా మా there is no result, ఫలితం ఉండదండి. నాకు నేను నాలుగైదు డాక్టర్ల దగ్గర నేను ఫోన్లో అడిగి తెలుసుకున్నాను. తెలుసుకుంటే ఈ డాక్టర్ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానీ, స్టాఫ్ కానీ, ఎస్టాబ్లిష్మెంట్ కానీ, మేనేజ్మెంట్ కానీ, మరి టాలెంట్ కానీ, మరి అడ్మినిస్ట్రేషన్ కానీ, ఆయన ఫారిన్ వెళ్ళొచ్చి అమెరికా వెళ్ళొచ్చి నాడు డాక్టర్ గారు కూడా తెలిసింది నాకు. మరి ఆయన గొప్పతనం, ఆయన ఆయన మిస్సెస్ డాక్టర్ గారే, ఇద్దరు భార్యాభర్తలు డాక్టర్ డాక్టర్సే. స్టాఫ్ కూడా చాలా ఫుల్ కోఆపరేషన్ నాకు ఇవ్వడం జరిగింది. నేను ఎప్పుడు అసలు పెయిన్ అని నేను అసలు పెయిన్ అని నేను చెప్పలేదండి, ఇది యథార్థం, ఫ్యాక్ట్. మరి అది మరి ఏం మరి ఆ ట్రీట్మెంట్ ఆ విధంగా చేశారు, ఇది యథార్థము. మరి ఇవాళ నాకు పదో రోజుకి నాకు ఫిక్స్డ్ డెంట్స్ పెట్టడం జరిగింది. మరి నాకు హ్యాపీగానే ఉన్నాను నేను. మరి నాకు ఒరిజినల్స్ పళ్ళలాగానే ఉన్నాయి, నాకేదో డూ నాకేదో డూప్లికేట్ పెట్టినట్టుగా నాకు కనబట్టలేదు. మరి మీరు చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో మీరే చెప్పాలి మరి నాకు నాకు తెలిసినంత వరకు.
మరి కాస్ట్ గురించి కూడా కొంచెం అంటే మీకే ఎక్కువ అనిపించిందా?
మరి కాస్ట్ గురించి కూడా నాకు రీజనబుల్గా నాకు నాకు నా బడ్జెట్కి తగ్గట్టుగా నా రీజనబుల్ అమౌంట్గా నాకు ఈ డాక్టర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. మీ నా బడ్జెట్ ప్రకారంగా నాకు చేయడం జరిగింది. భయ భయపడాల్సిన అవసరం అంత అవసరం నాకు కనబడలేదు నాకు.
నాకు చాలా రీజనబుల్ రీజనబుల్ అమౌంట్ తీసుకోవడం జరిగింది నా దగ్గర డాక్టర్ గారు. నాకు చాలా చాలా నన్ను నన్ను చాలా రెస్పెక్ట్ ఇచ్చారు ఆయన. నా వయసుకు గౌరవించారు, నా మాటకు గౌరవించారు, నా మోరల్ మోరల్ బైండింగ్ మాట ఇచ్చారు. నాకు నాకు చాలా సంతోషం వేసింది. అందరూ కూడా చక్కగా ధైర్యంతో చేయించుకోవాలండి. నా వయసు ఎక్కువైపోయింది, నా వర్క్ అయిపోయింది, అమ్మో అమ్మో అలా అనాల్సిన అవసరం లేదు. నేను I'm telling fact మాట్లాడుతున్నా నేను. నమ్మకం ఉండాలి. నమ్మకం నమ్మకం లేనిది ఏ పని చేయలేమండి. అది నాకు నాకు తెలిసిందే, నేను సవినయంగా చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కడు మనం బాగుండాలి, డాక్టర్ గారు బాగుండాలి, అందరూ బాగుండాలి. నేను నా కాన్సెప్ట్ అదేనండి నేను కోరేది. మన జీవితంలో మనం ఎలాగా వస్తామో ఎలా పోతామో అందరికీ తెలుసు. కానీ మనకు కావాల్సింది మంచి పేరు. Goodness is eternal in the world. మనం ఈ భూమి మీద ఉండాల్సింది అంటే మంచితనం, అదే మనకు మిగిలేది. డబ్బు శాశ్వతం కాదు. Character important, moral important. ఇలాంటి డాక్టర్స్ ఉండడం కూడా నాకు పూర్వజన్మ సుస్కృతి అని అనుకుంటున్నాను నేను నా మనసుకి. ఇది యథార్థం మాట్లాడుతున్నాను, ఇందులో ఏమి మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను కూడా రిటైర్డ్ ఎంప్లాయీ, ఒక గెజిటెడ్ ఆఫీసర్గా చేసినాను. మరి ఈ డెబ్బై ఎనిమిది ఏళ్ళు వయసు వచ్చినా కూడా అబద్ధం ఆడాల్సిన అవసరం నాకు లేదు. నేను యథార్థంగా చెప్తున్నాను. నేను నేను ఈ డాక్టర్స్ కానీ ఈ స్టాఫ్ కానీ నా మనసారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నా తెలియపరుస్తున్నాను. నా కన్న తల్లిదండ్రులు కానీ ఆ దేవుడి కటాక్షం ఉందని నేను నమ్ముతున్నాను.
ఓకే, thank you అండి. ఇప్పుడు మన నోట్లో కండిషన్ ఎలా ఉందో చూద్దామండి. వెనక్కి ఒరగండి. ఇప్పుడు చూడండి, మనము బిఫోర్ అయితే మీకు ఐడియా ఉందనుకుంటా, గుర్తు గుర్తుంది అనుకుంటున్నాను. ఆనండి మీరు, ఇదండి ఇప్పుడు ప్రజెంట్ కండిషన్. ఓకే, ఆనండి రత్నం గారు, ఆనండి. ఇదండి పైన full set of teeth and కింద టీత్ చూడండి నీట్గా వస్తాయి. మనం మంచి ల్యాబ్కి ఇస్తే మీకు టీత్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ ఇవి ప్రాబ్లం రాకుండా ఉంటుంది, మీకు పర్మనెంట్గా ఉండిపోతాయి పళ్ళు. క్లోజ్ చేయండి సార్ మీరు. Very good. ఆనండి, ఆనండి, క్లోజ్ చేయండి. ఇదండి కంప్లీట్ సెట్ ఆఫ్ టీత్. చూడండి ఎంత ప్రాపర్గా కలుస్తున్నాయి చూడండి దవడ పళ్ళన్నీ. ఇటు తిరగండి రత్నం గారు. ఇదండి. యా, ఇప్పుడు మనము రత్నం గారి మిస్సెస్ అయిన సత్యవతి గారి ఒపీనియన్ ఎలా ఉందో తెలుసుకుందాం. రండమ్మా ఒకసారి సత్యవతి గారు, ఇక్కడ చూడండి, పళ్ళు చూడండి ఎలా ఉంది చెప్పండి. బాగున్నాయా?
చాలా బాగున్నాయి మేడం పళ్ళు.
నచ్చిందండి మీకు?
నచ్చింది.
సో ఫస్ట్ మీరు ఇన్ని రోజులు తనకి ఇబ్బంది అయింది కదా తినడానికి, మీరే ఫస్ట్ తినిపియాలి తనకు.
అవును మేడం.
Okay
Okay madam.
ఇన్ని రోజులు తినడానికి చాలా ఇబ్బంది పడేవారు. ఏది తిన్నా పళ్ళు నొప్పులని చాలా ఇబ్బందిగా తినడానికి భయపడిపోయేవారు. అలాంటిది పళ్ళు కట్టించుకోవడం డాక్టర్ గారు మనకి డాక్టర్ గారు డాక్టర్ గారు వాళ్ళ పళ్ళు మంచిగా కట్టించుకున్నాము, చేసాము, సంతోషంగా గృహానికి వెళ్తున్నాం.
ఇదండి ప్రాపర్గా నమలగలుగుతున్నారు కదండి.
ఉమ్.
ఆ క్యారెట్ అందుకోండమ్మా.
లింగిల్లు పది క్యారెట్ ముక్క ముక్క
పర్లేదు, ఇచ్చేయండి, అలాగే ఇచ్చేసేయండి.
ఇది చాలుగా ఇంకా. ఉమ్, ఇది అక్కడ పెట్టానా?
పెట్టండి.
ఆ, ఇది.
ఓకేనా అండి?
ఉమ్, ఉమ్.
బాగుందా?
ఏదైనా ప్రాబ్లం లేకుంటే తిను.
ఇంకా మీరు అన్ని స్పెషల్స్ చేసి పెట్టాలి. నాన్ వెజ్ తింటారా మీరు? ఇంట్లో ఇంకేం స్పెషల్ చేస్తారో చూద్దాం.
అప్పుడప్పుడమ్మా, అప్పుడప్పుడమ్మా,
అలాగే మేడం.
ఇన్ని రోజులు కష్టపడ్డారు కదండి, మంచి
అప్పుడు.
అవును, అలాగే మేడం.
స్పెషల్స్ చేసి పెట్టాలి. ఓకే, సో ఇంకొక హ్యాపీ అండ్ సాటిస్ఫైడ్ పేషెంట్ మీ ముందు ప్రజెంట్ చేశానండి. సో మీరు కూడా ఏమన్నా ఇలాంటి టీత్ ప్రాబ్లం ఉండి బోన్ లేదని ఎవరన్నా మీకు టీత్ వీల్ కాదు, ఫిక్స్డ్ పళ్ళు వీల్ కాదంటే మాత్రం అస్సలు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదండి. ఎలాంటి బోన్ కండిషన్లోనైనా ఇంప్లాంట్స్ పెట్టి లెస్ దెన్ అ వీక్లో మనం టీత్ ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ టీత్ ఫిక్స్ చేసిన వెంటనే చూసారు కదా రత్నం గారు నమిలి తింటున్నారు, అలాగే ఇమీడియట్గా మీకు నచ్చిన ఆహారం తీసుకోవచ్చు. సో ఇంకా మీకైనా ఇట్లా ఇంప్లాంట్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా, టీత్ ఫిక్సేషన్ గురించి కానీ, లేకపోతే ఇంకా ఏదైనా డెంటల్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నేను వీలైనంత తొందరగా I try to get back to you. And ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే. నమస్తే రత్నం గారు అండ్ Satyavathi గారు.
Thank you, thank you.
Thank you, thank you for choosing L B R Dental and Implant Center.